కడప జిల్లాలోని చెన్నుపల్లె గ్రామంలో కేరింగ్ హార్ట్స్ లవింగ్ హాండ్స్ ఆధ్వర్యంలో Barbara and Dennis Dolan, Jamie and Tim Haas సహకారంతో సుమారు 30 మందికి క్రిస్మస్ గిఫ్ట్స్ రూపంలో బట్టలు అందించడం జరిగింది.
గిఫ్ట్స్ అందుకున్న కుటుంబాల తరపున మాట్లాడుతూ, Respected Barbara and Dennis Dolan, Jamie and Tim Haas, we the people of the Chennupalli are very grateful and thankful to you for your loving and generous help అంటూ దాతలకు నిండు కృతజ్ఞతలు తెలియజేశారు. సొసైటీ తరపున సభ్యులు మాట్లాడుతూ వారు చేస్తున్న సేవలను తెలియజేశారు. కోవిడ్ సమయంలో కడప జిల్లాలో వరదల సమయంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని, మున్ముందు మరింతగా మా సేవలు అందుబాటులోకి తెస్తామని తెలియజేశారు.
కేరింగ్ హ్యాండ్స్ అండ్ లవింగ్ హ్యాండ్స్ society ద్వారా ఈరోజు చెన్నుపల్లి గ్రామంలో డోనర్స్ అయినటువంటి యుఎస్ఏ నుండి మనకు పంపించినటువంటి Barbara, Dennis Dolan, Jamie, Tim Haas USA వారు చేసినటువంటి డొనేషన్ను ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కొంతమందికి మంచి క్లోత్స్ ఇవ్వడం జరిగింది, శారీస్ కూడా. ఈ కార్యక్రమము ఇంకా ముందు కూడా తీసుకొని పోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా మన చెన్నుపల్లె గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ సొసైటీ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, దాతల సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం ప్రారంభించాము. ఇందులో దేవుడి యొక్క సహాయం ఉన్నట్లయితే ఇదంతా కూడా ముందుకు తీసుకొని పోయేదానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
Respected Barbara and Dennis Dolan, Jamie and Tim Haas, we the people of Chennupalli are very grateful and thankful to you for your loving and generous help that you have rendered our families with joyful hearts. We each one acknowledge your love for us, so with folded hands we thank. May the good Lord bless and fulfill all your intentions. May you continue to serve the poor and needy. Thank you, thank you, thank you. We always remember your kind work. Thank you.